ఈరోజు ముఖ్యమైన వార్తా పేపర్లో వచ్చినటువంటి వార్తలను ఒకసారి అనాలిసిస్ చేసినట్లయితే ఒకసారి చూద్దాం. అబద్ధాలు చెప్పడంలో కేటీఆర్, హరీష్ టాపర్స్ అనే ఒక వార్త కనబడుతుంది. ఇది ఎవరు అన్నారంటే TPCC chief Mahesh Kumar Goud అనడం జరిగింది. మరి ఎట్లా అబద్ధాలు చెప్పడంలో టాప్ అని ఏ విధంగా అన్నాడంటే, అధికారం కోల్పోగానే ప్రజలను పట్టించుకొని కేసీఆర్, ఫామ్ హౌస్లో సేదతీరుతున్న ప్రతిపక్ష నేత, జర్నలిస్టులకు తప్పనిసరిగా ఇళ్ల స్థలాలు, నిజామాబాద్ మరో medical college, Nizam sugars factory తెరిపిస్తాం అని నిన్న అన్నాడు. అయితే అబద్ధాలు చెప్పడంలో కేసీఆర్, కేటీఆరే కాదు, మళ్ళీ హరీష్ కూడా టాపర్సే. ఇది ప్రజలను వంచించినటువంటి మాట అయితే వాస్తవము. మరి ఇందులో వాస్తవం ఉన్న మాట నిజమే. మరి మీరు కూడా కాంగ్రెస్ నేతలు కూడా కొంచెం ఈ వాగ్దానాలు చేసిందో వాటిని కూడా నెరవేర్చుకోవాలి. ఏదైతే వాగ్దానం ఇచ్చారో వాటిని నెరవేర్చుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి. ఉపాధ్యాయులకు కూడా మాట ఇచ్చారు, అది కూడా నిలబెట్టుకోవాలి. ఉద్యమకారులు తెలంగాణ కోసం ఎవరైతే కొట్లాడారో వారు తెలంగాణ ఉద్యమకారులు, వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. వారిని ఆదుకోవాలి. వారికి ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నారు, పెన్షన్ ఇస్తా అన్నారు, అది నిలబెట్టుకోవాలి. నిజమే, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ అబద్ధాలు చెప్పింది నిజమే, వాళ్ళు టాపర్సే. మరి మీరు కూడా వాళ్ళ బాటలు నడవకూడదు, వారికంటే బెటర్గా చేయాలని మేము కోరుకుంటున్నాం. మరొక వార్త చూసినట్టయితే, పేదలపై ప్రేమ ఉంటే మీ ఫామ్ హౌస్ భూములను ఇవ్వండి అని నిన్న సీఎం గారు ప్రశ్నించడం జరిగింది. బీఆర్ఎస్ ఫండ్ల నుండి 500 కోట్లు ఇస్తే తెలంగాణలో ఉన్నటువంటి పేదల కష్టాలు తీరుతాయి అని నిన్న సీఎం గారు అన్నారు. పేదలను ఆదుకోవడానికి ఎలాంటి సూచనలు ఇచ్చినా స్వీకరిస్తాం. మూసీ బాధితులకు ప్రత్యామ్నాయాలను సూచించండి. వారిని ఆదుకునేందుకు 10,000 కోట్లు ఖర్చు చేయడానికైనా సిద్ధం. పేద కుటుంబాలను ప్రభుత్వం అనాథలను కానివ్వదు. సోషల్ మీడియాతో అధికారం రాదు. చర్లపల్లి జైలుకి వెళ్ళి చిప్పకూడు తింటారు. కేటీఆర్, హరీష్ రావుకు సీఎం వార్నింగ్. పేదలను ఆదుకోండి, ఈ రాజకీయాలు పక్కన పెట్టుకోవాలి. మూసీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా పేద మధ్యతరగతి వర్గాలు, వారిని ఆదుకోవాలి. ఈ ప్రతిపక్షాలు, ప్రభుత్వాలు కూడా వారిని రాజకీయ కోణంలో చూడొద్దు.
వారిని ప్రత్యామ్నాయం చూపించాలి. వారికి ఎక్కడైతే వాళ్ళకు నివాస యోగ్యం అనుకూలంగా ఉంటుందో అక్కడ ఇల్లు ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కానీ, ఇంకా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. అక్కడ 100 100 గజాలు ఇచ్చి ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కట్టియచ్చు. వారి కష్టాలను కూడా తీర్చవచ్చు. ఆ దిశగా వీళ్ళు పయనించాలని మనము కోరుకుందాం. జానీ మాస్టర్కు నేషనల్ ఫిల్మ్ అవార్డు రద్దు. ఫోక్సో కేసు కారణంగా అవార్డు కమిటీ నిర్ణయం. అవార్డు ప్రధాన కార్యక్రమానికి ఆహ్వానం నిరాకరణ. మధ్యంతర బెయిల్పై సందిగ్ధత. ఎవరైతే ఈ నేరాలు ఘోరాలు చేస్తారో, ఈ జానీ మాస్టర్ అనేటువంటి సినిమా డ్యాన్సరు వంచించడం జరిగింది, మోసం చేయడం జరిగింది. ఆయనకు ఇచ్చినటువంటి నేషనల్ ఫిల్మ్ అవార్డును కూడా రద్దు చేయడం జరిగింది. ఇది మంచిదే, ఆహ్వానించదగ్గ విషయమే. ఎవరైనా సరే నైతిక విలువలు పాటించాలి. నైతిక విలువలు పాటించని వ్యక్తులకు ఎలాంటి అవార్డులు ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినా కానీ వాపస్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జిల్లాకు సెంట్రల్ డ్రగ్ స్టోర్ అన్ని కొత్త జిల్లాల్లో ఏర్పాటు. రాష్ట్ర సర్కార్ నిర్ణయం. ప్రస్తుతం పాత జిల్లాల్లోనే సిఎంఎస్ఎల్. మందుల కొరతకు చెక్ పెట్టేందుకు వైద్య ఆరోగ్య శాఖ ప్రయత్నం. జిల్లాకు సెంట్రల్ డ్రగ్ స్టోర్ అనేటువంటిది ఏర్పాటు చేస్తామని అంటున్నారు. ఇది ఆహ్వానించదగ్గ విషయమే. మన ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఇంకా స్టోర్లో అయితే ఉద్యోగుల్లో మాత్రము అంకితభావం కొరబడింది. వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్స్ కూడా నేర్పాలి. పబ్లిక్ రిలేషన్ విషయాలపైన వాళ్ళకు కూలంకషంగా ట్రైనింగ్ ఇవ్వాలి. ఈ ట్రైనింగ్ లేకపోవడం వల్ల ప్రజలతో వాళ్ళు సత్సంబంధాలు ఏర్పరచుకోకుండా రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు. వారికి అందరికీ ప్రభుత్వ ఉద్యోగి అయిన ప్రతి ఒక్కరికి కూడా ట్రైనింగ్ ఇస్తేనే వాళ్ళు చక్కగా పనిచేస్తారు. ప్రజల డబ్బులను వీళ్ళు జీతాలుగా తీసుకుంటున్నారు, చక్కగా పనిచేస్తలేరు. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తెలంగాణలో రుణమాఫీ పేరుతో మోసం అనే మరొక ప్రధానమైనటువంటి వార్త కనబడుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలైనా మాఫీని పూర్తి చేయలేదు. అబద్ధపు హామీలు ఇవ్వడం ఆ పార్టీకి అలవాటు. అబద్ధపు హామీలు ఇవ్వడంతో పాటు ఒక కుటుంబం చెప్పు చేతుల్లోనే అస్సాం పార్టీ ఉన్నది. ఢిల్లీ డ్రగ్స్ రాకెట్ వెనుక ఓ కాంగ్రెస్ నేత, ఆ డబ్బుతో ఎన్నికల్లో పోటీకి ప్లాన్, మహారాష్ట్రలో ప్రధాని మోడీ విమర్శలు అని ఇక్కడ వార్త కనబడుతుంది. అయితే రుణమాఫీ పేరుతో మాత్రం అక్కడ మోసం జరిగింది అయితే వాస్తవమే. మరి ప్రజలకు ఏదైతే వాగ్దానం ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలి, రైతులకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలి.
రైతులను ఎవ్వరు కూడా వంచొద్దు. రాజకీయాల్లోకి అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రైతులకు సేవ చేయాలి. ఈ దేశానికి వెన్నుముక ఎవరంటే రైతులు, జవాన్లు, యువకులు, పేద మధ్యతరగతి ప్రజలు, వీళ్ళు ముఖ్యమైనటువంటి వర్గాలు. వీరిని ఎవ్వరు కూడా రాజకీయాల్లోకి వాడుకోవద్దు. రాజకీయంగా వీళ్ళ ఉన్నతి కోసము కృషి చేయాలి. ఆ దిశగా అన్ని పార్టీలు చర్యలు తీసుకోవాలని మనం ఆశిద్దాం. డిసెంబర్ 9న భూ పంపిణీ అని ఒకటి మరొక వార్త కనబడుతుంది. నాగార్జున సాగర్ సెగ్మెంట్లోని వేలాది ఎకరాల ప్రభుత్వ భూమి పేదలకు పంచుతాం, దేశానికే రోల్ మోడల్గా నూతన రెవెన్యూ చట్టం. పైలట్ ప్రాజెక్టుగా తిరుమలగిరి సాగర్ మండలం ఎన్నిక, మంత్రి పొంగులేటి అని ఇక్కడ వార్త కనబడుతుంది. మరి డిసెంబర్ 9న భూ పంపిణీ చేస్తున్నారా అదే అనేది మరి వార్త ఉన్నది. కానీ అది ఆచరణలో ఎంతవరకు సాధ్యం అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. భూ పంపిణీ చేయాలి, భూమి లేని పేదలకు భూములు పంచాలి. ఒక్కొక్క రాజకీయ నాయకుని దగ్గర వేలాది ఎకరాలు ఉన్నది, వాళ్ళ బినామీ పేర్లతో లక్షల ఎకరాలు ఉన్నది. ఆ భూమిని పేద ప్రజలకు పంచితే పేదరికం పోతుంది. ఆ దిశగా కాంగ్రెస్ సర్కారు చర్యలు తీసుకోవాలని మనం కోరుకుందాం. 317 జీవోపై శుభవార్త, పండుగకు ముందే శుభవార్త అని మరొక వార్త కనబడుతుంది. అయితే 317 జీవో వల్ల ఉపాధ్యాయులు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఒక ప్రాంతం నుండి వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఉద్యోగం చేయాల్సినటువంటి దుస్థితి ఆనాటు గత కేసీఆర్ సర్కారు తీసుకున్న అనాలోచిత చర్య, అనాలోచిత జీవో వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది సరి అయినటువంటి జీవో కాదు. ఎవరికైనా సరే ఉద్యోగం స్థానికంగా ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు సులభంగా చేసుకోగలుగుతారు. వృత్తి మీద కూడా చేసే పని మీద దృష్టి సారిస్తారు. ఇక్కడ నుండి ఒక 100 కిలోమీటర్లు వెళ్ళి చదువు చెప్పి రమ్మంటే అది చాలా ఇబ్బందికరం. పాలకులు కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళతోని ఎలా పని చేయించుకోవాలనేటువంటిది కూడా అంకిత భావంతో ఆలోచిస్తే ఇలాంటి సమస్యలు రావు. రాజకీయ నాయకులు రాబోయే రోజుల్లో కూడా వైద్య విద్యా వ్యవస్థను గాడిన పెట్టాలి. ఇలాంటి అనాలోచిత స్వార్థ నిర్ణయాలు తీసుకోవద్దని మనం ఈ సందర్భంగా కోరుకుందాం. ఆన్లైన్ బెట్టింగ్లకు మరో కుటుంబం బలి అని ఒక వార్త కనబడుతుంది. లక్షల్లో అప్పు చేసిన కొడుకు తీర్చలేక కుమారుడితో పాటు తల్లిదండ్రులు సూసైడ్, నిజామాబాద్ జిల్లాలో ఘటన. చూడండి, దయచేసి తెలంగాణ ప్రజలకే కాదు ఆంధ్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం ఏంటిదంటే, ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు వద్దు, ఆన్లైన్ గేమ్స్ కానీ ఇవి మోసపూరిత. ఈ చైనా సంబంధిత ఈ ముఠా సభ్యులు, చైనా నుండి వచ్చినటువంటి ఈ మోసగాళ్ళు అనేక ముఠాలుగా ఏర్పడి ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్నారు. వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ మాయలో పడితే మాత్రం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి అమాయకులు బలి కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇకనైనా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆన్లైన్ గేమ్లకు కానీ బెట్టింగ్లకు కానీ దూరంగా ఉండాలని కోరుకుంటున్నాం. 24 ఏళ్ళలో అతిపెద్ద ఎన్కౌంటర్ అని మరొక వార్త కనబడుతుంది. అబుజ్మడ్ ఘటనలో 31 మంది మావోయిస్టుల మృతి. అందులో 18 మంది పురుషులు, 13 మంది మహిళలు, 16 మందిని గుర్తించిన అధికారులు. మృతులపై 1,30,00,000 అవార్డు. ఈస్ట్ బస్తర్ ఇన్ఛార్జ్ నీతి హతం, ఆమెపై 25 లక్షల రివార్డు. మావోయిస్టులను అడ్రస్ లేకుండా చేస్తాం, బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజ్. ఇక్కడ 24 ఏళ్లలో అతిపెద్ద ఎన్కౌంటర్ అనేటువంటి జరిగిందని ఇక్కడ వార్త కనబడుతుంది. మరి ఈ దేశ అంతర్గత తీవ్రవాదం అనేటువంటి దేశ అభివృద్ధి మీద చాలా ప్రభావం చూపిస్తుంది. అయితే ప్రధానమైనటువంటి మూల సమస్యలోకి వెళ్ళాలి. ఈ తీవ్రవాదం అనేది ఎక్కడ వస్తుంది? ఈ చైనా అనుకూల వామపక్ష తీవ్రవాదమా, లేకపోతే ఇంకా సామాజిక సమస్యనా? సమస్య మూలాల్లోకి వెళ్తే ఏ సమస్యనైనా పరిష్కారం చేయొచ్చు. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా యువతను ప్రయోజకులను చేయాలి, వ్యాపారవేత్తలను తయారు చేయాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తే ఇలాంటి సామాజిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇవ్వండి ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యమైన వార్తా పేపర్లో వచ్చినటువంటి వార్తలు. రేపు మరిన్ని వార్తలతో.